అట్టి అవసరంబున తల్లి యొద్దకు ధర్మరాజును కవలవారు వచ్చియున్న తదనంతరంబ భీమార్జునులు ద్రౌపదీ సహితులై తనుదెంచి మ్రొక్కి మేమొక్క భిక్ష తెచ్చితిమని తల్లికి నివేదించిన ఎరుంగక ఎప్పటి ఎట్లకా వగచి కుంతీదేవి సంతసిల్లి దాని మీరేవురు ఉపయోగింపుండని కొడుకుల నియోగించి భువనత్రయ రాజ్యలక్ష్మియుంబోలెనున్న అక్కన్నియంచూచి లజ్జించి అధర్మభీతయై ధర్మతనయునగిట్లనియే. ఈ తన్విదోడ్కొని నీ తమ్ములిరువురు రీతినే తెంచి ఈ భిక్షయొప్పుగొనుమని నాకు చెప్పినను ఏ ఊరునుపయోగింపుడంటి నా యుక్తి తొల్లి అనృతమెన్నండుగాదనగా మీరెప్పుడు మద్వచనాతిక్రమంబు సేయరు, ఇది లోకమునలేనియది ఏమి సేయంగనగునని చింతాకులాత్మయైనా తల్లి నూరార్చి వాసవతనయుజూచి పార్థ నీచేతబడయంగబడిన దీనిని అగ్ని సన్నిధి పాణిగ్రహణం పాణిగ్రహంబు నీవచేయుమన ధర్మజునకును జిష్ణుడనియే. పెద్దవాడుండ కొండుగవాడు వివాహంబగుట ధర్మ విరుద్ధంబుగావున దీని నీకు అగ్రమహిషిగా పరిగ్రహింపుము, మా నలుగురయనమతంబును ఇట్టిదా అనుచున్న అవసరంబున విధి ప్రేరణ వశంబున ఆ లలితాంగియందు హృదయంబులు దృష్టులు నిల్పి పాండుభూపాలతనూజ పంచకము పంచశరాహతి పొందె ఒకతన్ బాలిక తొల్లి ఏవురకు భామినిగా సృజించియున్న ఐ ఆలరి బ్రహ్మచైది పరమార్థముగాక అది ఏల ఉండగున్. ఇట్లు పాంచాలియందు బద్ధానురాగులై ఉన్న తమ ఏవుర అభిప్రాయంబునిరింగి వేదవ్యాస వచనంబులుందలంచి ధర్మతనయుండు తమ్ములకిట్లనియే. గురువచన స్థితి మనకే గురకును ఇది పత్నిగాదగుంగావున ఇత్తరుణిని పరిగ్రహింతము స్థిరముగ గురువచనమొండు తెరగేల అగున్.
అని పలుకునవసరంబున రాజత్కీర్తులు వచ్చి కాంచిరనగుల్ రాముండు కృష్ణుండు అయ్యాజామీడు నజాత శత్రు నృపలోకారాధ్యు ఉజ్జద్గుణ భ్రాజిష్ణున్ తమ మేనయత్త కొడుకున్ బాలార్కతుల్యోజ్వలత్తేయున్ భ్రాతృచతుష్కమజ్జగతు కౌంతేయాగ్రజున్ ధర్మజున్ కని తమ్మెరింగించి అతి స్నేహంబున అయుధిష్ఠిరునకున్ కుంతీదేవికి మ్రొక్కి తమకు మ్రొక్కిన భీమార్జున నకుల సహదేవులిన్ సహదేవులన్ కౌగిలించుకొని పరమ సమ్మత రసపూరిత హృదయులై ఉన్న వారల కుశలంబడిగి ధర్మరాజుట్లనియే. పోవ్వమి కౌరవులకు కడు దౌవయి మరి విప్రవేశదారులమయి మమ్మెవ్వరు నెరుంగకుండగ ఇవ్విధముననున్న ఎట్టులెరిగి తిరీరల్ అని నగుచూ వాసుదేవుండిట్లనియే. అంబుజమిత్రుడంబుద లవాంతరితుండగుడున్ తదీయ తేజంబు జగజ్జనంబులకు శక్యమే కప్పగా మీరు గూఢభావంబుననున్న మీదగు అవారిత తేజము భూజన ప్రసిద్ధంబగుగాక దాని విహితంబుగా ఎవ్వరు చేయనేర్తురే. సకల రాజ సమక్షంబున అట్టి అతిమానుషంబైన అద్భుత కర్మంబు అర్జునునకుగాక అన్యులకు చేయ శక్యంబే అని ఎరింగితిమి. మీ పరాక్రమంబ మిమ్ము నెరింగించే అధర్మ నిరతులగు ధృతరాష్ట్ర దుర్యోధనులు చేసిన లాక్షాగృహ ప్రయోగంబు వలన విముక్తుల రైతిరి, ఇంకా మీకు లగ్గగును అని చెప్పి బలదేవ సహితుండై వాసుదేవుండరిగిన. ఇట ద్రుపదుండు తన కూతునకు వరుండైన వాడు ఎవ్వడో, ఏ వంశంబునవాడో, వాని చరితం పెట్టిదో ఎరింగిరమ్మని దృష్టద్యుమ్నుం బనిచిన అతండు భీమార్జున ద్రౌపదుల పిరుందన వచ్చి తన్నొరులెరుంగకుండా ఆ కుంభకార గృహంబున నుండి అంతయు నెరింగిపోయి ద్రుపదునకిట్లనియే.
అయి ఇద్దరును కృష్ణనట్లొప్పదోడ్కొనిచని ఒక్క ముదుసలి సానికపుడు మృక్కి అక్కన్యను మృక్కించి మరి యొక్క గౌరవర్ణుడు పంప కడకతోడ నలువురు భూసురనాథ గృహంబుల కరిగి భైక్షము తెచ్చి అంతకూడు నొగిన అయ్యవ్వకు నొప్పించి ఉన్న అయ్యవ్వయు ద్రౌపది నర్ధి పిలిచి బలి విధానములకు బ్రాహ్మణాతిథులకు అన్నకాంక్షులైన అధ్వగులకు అగ్రమిందు బుచ్చి అయి అగ్రశేషంబు చెలువ రెండు పాళ్ళు సేయుమొనర. వెడగయురంబును అన్నువ కడుపును దృఢ కఠిన తనువు గలయాతనికిందు అడర ఒక పాలు బెట్టుము. వడి నాగాయుత బలంబు వాడతడు అబలా. మరియు రెండగు పాలు అన్నలువురకున్ పెట్టి తద్భుక్త శేషంబు ఏనును నీవును ఉపయోగింతమని పంచిన కృష్ణయు అయ్యవ్వ పంచిన రూపున అందరకున్ కుడువంబెట్టి తానును గుడిచి దర్భపూరులు విదిరిచి అందరకు వేరువేర సేనమ్ములు ఇమ్ముగార చేయించి వానిపై వారల కృష్ణాజినంబులు పరచి సుఖసేనులయ్యున్న వారి పాదంబులకు ఉపధానభూతయై శయనించి కరకు దర్భపూరి పరపులు భిక్షాన్నమశనము అట్టివారిని అతిముదముననాదరించె ప్రీతి ఆది గర్భేశ్వరియయ్యు ఏవగింపదయ్యే కృష్ణ. కడవసములు కోలలు కప్పడములు వీరల ధనంబు పరికింపగ ఎక్కడి దేశికులని వగవక మడవక తను మధ్య నిండు మనమున నుండెన్. అంతనయ్యేవురు అయ్యయి కథలొప్పజెప్పుచు మరి రథ సింధురాస్య విషయంబులును సమ విషమ మహావ్యూహ నిర్భేదనోపాయ నిపుణ విధులు ఆయుధ విద్యారహస్య ప్రయుక్తులు పలికిరి. పలికిన బాస చూడ అత్యుత్తమ క్షత్రియాన్వయులగుదురు, చరిత చూడగ విప్రజాతులగుదురు ఎరుగరాదు వారిని.
ఈ రెండు జాతుల వార కాని కారు వైశ్య శూద్ర హీన జాతులనిన ఎంతయు సంతసమందే పృషతపుత్రుడు ఆత్మలోన.